హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను మా బాబుకి లెర్నింగ్ కోసము కలర్స్ లెర్నింగ్, నెంబర్స్, యాప్, అదే ఫ్రూట్స్, యానిమల్స్, వీటన్నిటి కోసం అయితే నేను యాక్చువల్గా నేను కార్డ్స్ తీసుకుందాం అనుకున్నాను. కార్డ్స్ అయితే అటు ఇటు వెళ్ళిపోతాయి కదా, ఫ్లాష్ కార్డ్స్. సో నేనైతే ఒక చిన్న చిన్న బుక్స్లా ఉన్నాయి, అదైతే నేను ఆర్డర్ పెట్టాను. అదైతే యూస్ఫుల్ అవుతుంది మీ అందరికీ కూడా, ఒక్కరికైనా యూస్ఫుల్ అవుతుంది. నాకైతే బాగా నచ్చింది అది. ప్రైస్ అయితే నిజంగా చాలా రీజనబుల్ అనమాట. అమెజాన్లో అయితే నేను ఆర్డర్ పెట్టాను. అది అదేంటో చూపిస్తాను మీకు. మీరు కూడా మీ కిడ్స్కి అది తీసుకోండి. నేను దాని డీటెయిల్స్ మొత్తం అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. అమెజాన్లో ఆర్డర్ పెట్టాను నేను ఇదైతేని. సో ఇదనమాట. ఇది బుక్స్, ఇవన్నీ కూడా బుక్ టైప్, ఇవన్నీ కూడా బుక్ టైప్ అనమాట. నేను మీకు రివర్స్లో కనిపిస్తుంది, ఒకసారి నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను క్లారిటీగా. ఇవన్నీ కూడా, ఇవన్నీ ఏంటంటే మొత్తం కలర్స్, బర్డ్స్ అండ్ అలాగే vegetables, fruits, wild animals, pets, shapes, A B C, ఏబిసిడీలు మొత్తం అన్నీ, ఇంకా నెంబర్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇందులోని. దీని ప్రైస్ ఎంతో తెలుసా? త్రీ నైంటీ నైన్ రూపీస్ పడింది అంతే. నాకైతే బాగా నచ్చింది. యాక్చువల్గా నేను కార్డ్స్ పెడదాం అనుకున్నాను, ఫ్లాష్ కార్డ్స్. అవి అయితే అటు ఇటు పడేస్తారు కదా, పోతాయి నిజంగా. ఖచ్చితంగా కొన్ని డేస్లో అయితే అవి ఒకటి పోతుంది, ఒకటి ఉంటుంది అనమాట. ఇలా బుక్ అయితే ఇలా బుక్ అయితే నిజంగా ఇంకొకే చోట ఉంటుంది కదా. సో అందుకని చెప్పి నేనైతే ఇది ఆర్డర్ పెట్టాను. సో చూపిస్తాను మీకు ఇప్పుడు క్లారిటీగా, మొత్తం అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో చూడండి, numbers, my first book of numbers, ఇదంతా కూడా my first book అంట. నెంబర్స్, ఏబిసిడీలు, shapes, wild animals, farm animals and pets, fruits, vegetables, transport, birds, colours, ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇందులోని. నాకైతే ఇది బాగా నచ్చేసింది. అండ్ నిజంగా పిల్లలకి ఏంటంటే బుక్ అనుకోండి అలా ఉంటాయి అన్నమాట, అన్నీ ఒకే చోట ఉంటాయి. కార్డ్స్ అయితే చల్లా చెదర చేసేస్తారు కదా పిల్లలు మొత్తం అన్నీ కూడా. సో అందుకని చెప్పేసి ఇలాంటిది అయితే మీరు ఆర్డర్ పెట్టుకోండి. కాస్ట్ కూడా చెప్పాను కదా నేను, four hundred రూ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది అంతే. My first library అంట. ఇందులో టెన్ బుక్స్ ఇచ్చాడు, మొత్తం టెన్ బుక్స్ అనమాట. ఇలా ఇచ్చేస్తారు మనకి పార్సల్ అయితేని. నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. నేను డిస్క్రిప్షన్లో కూడా దాని డీటెయిల్స్ అయితే ఇస్తాను, చూడండి, చెక్అవుట్ చేయండి. ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఇదైతేని. సో ఇప్పుడు నేను ఇవన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, లోపల ఏమేమి ఉన్నాయో చూడండి.
చూసారు కదా, మీకు కూడా నచ్చే ఉంటుంది. ఆ ప్రైస్కి టెన్ బుక్స్ ఇచ్చాడు. ఆ లెర్నింగ్కి, పిల్లల లెర్నింగ్కి అయితే బాగా యూజ్ అవుతుంది. వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. అదే కార్డ్స్ అయితే ఆడుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించి వాటిని అటు ఇటు పడేస్తూ ఉంటారు. నాకైతే ఫస్ట్ ఫ్లాష్ కార్డ్స్ తీసుకుందాం అనుకున్నాను, మళ్ళీ అనిపించింది ఇంకా చూశాను అనమాట ఏమైనా బుక్స్ టైప్ ఉంటాయా అని. నాకైతే ఇది బాగా నచ్చేసింది బాగానా, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి యూజ్ అవుతే అంత మంచిది కదా, మీరు కూడా తీసుకుంటారని చెప్పేసి. బేసిక్గా చాలామంది ఫ్లాష్ కార్డ్స్ తీసుకుంటారు, దానికంటే ఇది బెస్ట్ అనమాట. సో చూపిస్తాను నేను ఇప్పుడు ఓపెన్ చేసి ఒక్కొక్కటి. ఇంకొకటి ఏంటంటే బుక్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. బుక్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, అసలు ఎలా అన్నా సరే నలగదనమాట, తొందరగా ఇలా బెండ్ అవ్వట్లేదు, చాలా ఫిట్గా ఉందన్నమాట బుక్ అయితే. ఇదేంటంటే నెంబర్స్ అనమాట. అంటే ఒక ఇక్కడ బొమ్మ ఇచ్చే, ఇక్కడైతే ఒక డాగ్ ఇచ్చాడు, ఇది వన్, ఇక్కడ రెండు ఇచ్చాడు క్యాట్స్, టూ, అలా ఇదంతా కూడా అదే అనమాట. చూసారు ఎంత బాగా ఇచ్చాడో. బుక్ కూడా అసలు చెప్పాను కదా చాలా స్ట్రాంగ్గా ఉంది. పిల్లలు ఎంత గట్టిగా వాళ్ళు ఏమేం చేసేద్దామన్నా సరే చిరగవు, నలగవు. మెయిన్ ఏంటంటే చింపేస్తూ ఉంటారు కదా బుక్స్ అయితే. యాక్చువల్గా మనం బయట స్టాల్స్లో తీసుకుందాం అనుకుంటాము, అవి ఏంటంటే పేపర్ డెలికేట్స్గా ఉంటాయి, అదేంటంటే చిరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా అయితే చాలా కాలం వరకు వస్తాయి. ఇది నెంబర్స్ది. అండ్ నెక్స్ట్ ఏబిసిడీలు. ఇదైతే ఇలా తెలిసిందే మీ అందరికీ. ఎందుకు చూపిస్తున్నానంటే కొంచెం తెలుస్తుంది కదా మీకు ఎలా ఉన్నాయి లోపల, అలా దాన్ని బట్టి తీసుకుంటారు కదా, సో అందుకని చెప్పి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా పిక్చర్ ఇచ్చి అక్కడ దాన్ని ఏమేంటో అండ్ దీని గురించి ఇది. అండ్ నెక్స్ట్ షేప్స్. ఇది షేప్స్. షేప్స్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. సర్కిల్, బ్యాంగిల్, ఇలా ఫోటో ఫ్రేమ్, స్క్వేర్, శాండ్విచ్, ఇలా హార్ట్. మీకు రివర్స్లో కాబట్టి పేర్లు కొంచెం రివర్స్లో కనిపిస్తాయి, అంటే ఇది సెల్ఫీ కెమెరా కాబట్టి ఇదన్నమాట shapes. And next wild animals. ఇది వైల్డ్ యానిమల్స్. ఇది చూడండి ఇలా మొత్తం యానిమల్స్ అన్నీ కూడా. And next farm animals and pets. Farm animals అంటే తెలుసు కదా, ఆవులు, గేదెలు, అవి, డాగ్స్, క్యామెల్, హార్సెస్, ఇవన్నీ అన్నమాట ఫామ్ యానిమల్స్ అంటే.
చాలా అంటే నాకు తెలిసి ఇది ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లల వరకు కూడా యూజ్ అవ్వచ్చు. ఎందుకంటే అందులో ఓన్లీ యాపిల్ ఇవే కాదు, షేప్స్ ఉన్నాయి అండ్ అలాగే కలర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా యూజ్ అవుతాయి సిక్స్ ఇయర్స్ వరకు కూడా. అందరూ ప్రతి పిల్లలు ఒకేలా ఉన్నారు కదా, సో సిక్స్ ఇయర్స్ వరకు యూజ్ అవుతాయి ఇవైతేని. One and half year two years పిల్లల నుంచి అయితే తీసుకోవచ్చు, పర్వాలేదు. కలర్స్ అది ఐడెంటిఫై చేస్తారు కదా, టూ ఇయర్స్ నుంచి కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది ఫ్రూట్స్. ఇవన్నీ ఫ్రూట్స్, ఓన్లీ ఫ్రూట్స్ ఈ బుక్ అయితే. ఇది వెజిటేబుల్స్, ఇది ఓన్లీ వెజిటేబుల్స్ మొత్తం ఇదంతా చూసారా. వాళ్ళకి త్వరగా ఐడెంటిఫై చేయగలరు, చాలా క్లారిటీగా ఇచ్చారు, చాలా త్వరగా ఐడెంటిఫై అయితే చేయగలరు అనమాట. నేనైతే స్టార్ట్ చేయాలి వాడికి నేర్పించడం. నేను ఇప్పటివరకు ఎందుకు తీసుకోలేదంటే కొంచెం కరెక్ట్ ఏజ్ కాదు కదా, మరీ చిన్నప్పుడు తీసేసుకున్న. ఈ ఫ్లాష్ కార్డ్స్ ఐడియా ఉంది నాకు మెయిన్, ఏదైనా పోగొట్టేస్తాడా ఏంటి, ఇంట్రెస్ట్ చూపిస్తాడా లేదా అనుకున్నాను. సో అందుకని చెప్పి ఇప్పుడు తీసుకున్నాను నేను. ఇది ఓన్లీ అంటే vehicles, only vehicles, train, bus, cycle, car ఇవన్నీ. ఇది చాలా త్వరగా ఏంటంటే బయట వాళ్ళు ఇదేంటి అని చెప్పగానే ఐడెంటిఫై చేసేలా ఉన్నాయి ఇందులో అన్నీ కూడా. ఇదేంటి అని చెప్పేలాగా మొత్తం అన్నీ కూడా అలా ఇచ్చాడు ఇందులో అయితే, క్లారిటీగా ఇచ్చాడు అనమాట. అండ్ నెక్స్ట్ ఇది ఓన్లీ బర్డ్స్, ఇది ఓన్లీ బర్డ్స్ అనమాట, యానిమల్స్ కాదు, ఓన్లీ బర్డ్స్ స్పెషల్గా, బర్డ్స్ స్పెషల్గా, యానిమల్స్ స్పెషల్గా, దేనికి దానికి స్పెషల్ బుక్ ఇది. సో ఇలా అనమాట, మొత్తం బర్డ్స్ అన్నీ ఇందులోనే ఉన్నాయి ఇది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి కలర్స్. కలర్స్ అంటే రెడ్, రెడ్లో ఏముంటాయి, Apple, strawberry. Next blue, blue అంటే ఇలా డైమండ్ ఇచ్చి తర్వాత బటర్ఫ్లై ఇచ్చాడు. తర్వాత లెమన్, లెమన్ అంటే ఎల్లో కలర్లో ఏముంటుంది, సన్ఫ్లవర్ అలా. ఇది వైలెట్ కలర్, వైలెట్ కలర్లో ఏముంటాయి, ఎగ్ ప్లాంట్ ఉంటుంది. ఎగ్ ప్లాంట్ అంటే వంకాయ, బ్రింజాల్. నెక్స్ట్ ఇది కాటన్ క్యాండీ. ఇలా చాలా వాళ్ళు త్వరగా ఐడెంటిఫై చేసేలా అనమాట మొత్తం అంతా కూడా. ఆ యాపిల్ అంటే రెడ్ కలర్, స్ట్రాబెర్రీ అంటే రెడ్ కలర్, బటర్ఫ్లై అంటే కొంచెం అలా, ఎల్లో కలర్ అంటే లెమన్, సన్ఫ్లవర్ అలా ఐడెంటిఫై చేసేలాగా చాలా ఈజీగా అయితే ఇచ్చాడు. నాకైతే బాగా నచ్చింది ఇదైతే. బ్రౌన్ కలర్ అంటే చాక్లెట్ అలా.
చూడండి, ఇదంతా చూసి ఇలా బుక్ టైప్ అయితే తీసుకున్నాను నేను. మీరు కూడా ఇలాగే తీసుకోండి. కార్డ్స్ అనుకోండి, ఆ ఫ్లాష్ కార్డ్స్ అనుకోండి, మొత్తం అన్నీ ఏదైతే వెళ్ళిపోతుందో తెలియదు. వాళ్ళ పిల్లలు కదా, వాళ్ళకి ఏమీ తెలియదు కదా, పడేస్తూ ఉంటారు. సో మనకి పర్మనెంట్గా కొంచెం కొంతకాలం అయితే వాళ్ళకి కొంచెం వచ్చేలాగా మనం అన్నీ కొనక్కర్లేదు. ఇది ఒక్కటి తీసుకుంటే సరిపోద్ది. చెప్పాను కదా ప్రైస్ కూడా నేను త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే ప్రైస్ అయితే. చాలా బాగుంది కదా. మీకు ఎలా నచ్చ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నాకైతే అసలు దీని గురించి నాకైతే బాగా నచ్చేసింది. సో అందుకని చెప్పి యాక్చువల్గా షార్ట్ వీడియో తీద్దాం అనుకున్నాను. షార్ట్ వీడియోలో అయితే అసలు నేను ఎంతవరకు అని చూపించగలను, వన్ మినిట్లో ఏం అవ్వదు కదా, క్లారిటీగా చెప్పాలి కదా. సో అందుకని చెప్పేసి మీకు ఇలా చూపిస్తే తెలియదు కదా ఏమేమి ఉన్నాయి అసలు అని చెప్పేసి క్లారిటీగా వీడియో అయితే నేను తీద్దాం అనుకున్నాను. అందుకని చెప్పేసి వీడియో తీసాను నేను. షార్ట్ తీద్దాం అనుకుంటే అందులో క్లారిటీగా అయితే తెలియదు మీకు. సో యూజ్ అయ్యే వీడియో కదా, కొంచెం లెందీగా తీద్దాము, క్లారిటీగా చెప్దాము అని చెప్పేసి నేనైతే తీసాను. పిల్లలకైతే బాగా యూజ్ అవుతుంది. వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారనమాట. మా శ్యామ్ అయితే తీయగానే ఫస్ట్ నేను లెర్నింగ్ అయితే నేను నేర్పించలేదు. ఫస్ట్ వాళ్ళకి ఇంట్రెస్ట్ రావాలి, కొంచెం ఇంట్రెస్ట్ రావాలన్నమాట ఆ బుక్ చూడగానే. అంతేగాని మనం బుక్ తీసేసి వెంటనే ఏంటి ఏంటని అయితే నేర్పించద్దు. కొంచెం వాళ్ళకి ఇంట్రెస్ట్ రావాలన్నమాట. ఫస్ట్ ఆ కలర్స్ ఇవన్నీ చూసి వాడు ఎక్సైట్మెంట్ అయితే అయ్యాడు. కొన్ని నేను ఒక వన్ ఆర్ టూ డేస్లో స్లోగా స్లోగా నేర్పిస్తాను. ఒకేసారి అది ఏంటి ఇది ఏంటి అని చెప్పేస్తే మరీ టూ ఇయర్స్ ఏ అలా ఏజ్లో అయితే వాళ్ళు నేర్చుకోరు కదా. సో కొంచెం వాళ్ళకి అట్రాక్ట్ అవ్వాలన్నమాట. ఈ బుక్స్ అయితే అట్రాక్ట్ అయ్యేలాగే ఉన్నాయి. చూడగానే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత మనం వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చాక స్లోగా నేర్పించాలి. ఈ బుక్ అయితే ఇంకా అన్నీ అందులోనే ఉంటాయి, ఎటు వెళ్ళవన్నమాట. ఆ ఫ్లాష్ కార్డ్స్ అయితే మనము అన్నీ కూడా వెతుక్కోవాలి, ఎక్కడికి వెళ్ళిపోయింది, అది ఎక్కడికి వెళ్ళింది, ఇది ఎక్కడికి వెళ్ళింది అని. ఇలా బుక్ అయితే మనం అలా వెతుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. సో వాళ్ళకి మంచిది, మనకి మంచిది, వాళ్ళకి బెనిఫిట్, మనకి బెనిఫిట్. సో అందుకని చెప్పి ఈ వీడియో అయితే చేశాను మీకు.
సో మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.